Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం నేటి నుంచి డీఎస్సీ ధ్రువపత్రాల పరిశీలన అంటూ మనకు తెలంగాణకు సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి తెలుసుకుందాం. నేటి నుంచి డీఎస్సీ ధ్రువపత్రాల పరిశీలన, అర్హులకు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం, ధ్రువపత్రాల సేకరణపై అభ్యర్థుల్లో ఆందోళన అంటూ మనకు ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. DSC general ranking list GRL మేరకు ఆయా జిల్లాల్లో 1:3 నిష్పత్తిలో ఎంపికైన వారికి ఈ నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ధ్రువపత్రాల పరిశీలన నిర్వహిస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. ఈ తేదీల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ప్రక్రియ జరుగుతుందని అన్నారు. జిల్లాలు రోస్టర్ పాయింట్ల ఆధారంగా 1:3 నిష్పత్తిలో అర్హులైన అభ్యర్థులకు ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా సమాచారం అందిస్తామని తెలిపారు. ఈ జాబితాలు డిఈఓ వెబ్సైట్లోనూ ఉంటాయని అన్నారు. అభ్యర్థులు విద్యార్హత ధ్రువపత్రాలు, టెట్, డిఎస్సి, కుల, 1 నుంచి 7వ తరగతుల స్టడీ సర్టిఫికేట్ ఒరిజినళ్లతో పాటు 2 సెట్ల జిరాక్స్ పత్రాలను వెంట తీసుకురావాలని సూచించారు. పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచిన ఫారాన్ని నింపి తెచ్చుకోవాలని అన్నారు. సమయం ఏది అంటూ ఇచ్చారు. సో దీనికి సంబంధించి చూద్దాం. టీజీపీఎస్సీలో జీఆర్ఎల్ ఇచ్చిన తరువాత 15 లేదా 30 రోజులకు 1:3 నిష్పత్తిలో అభ్యర్థులను ప్రకటిస్తారు. డిఎస్సిలో మాత్రం జీఆర్ఎల్ ఇచ్చిన మరుసటి రోజు నుంచే ధ్రువపత్రాల పరిశీలన ఉంటుందని ప్రకటించారు. దీంతో పలు రకాల ధ్రువపత్రాలను ఎలా తెచ్చుకోవాలో తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. కుల తదితర సర్టిఫికేట్ల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని అధికారులు పరిశీలించి జారీ చేయడానికి 2 నుంచి 3 రోజులు పడుతుంది. దానికి తోడు 2000 సంవత్సరంలోపు 1 నుంచి 7వ తరగతులు చదివిన వారికి స్టడీ సర్టిఫికేట్ తెచ్చుకోవడం కూడా ఇబ్బందికరంగా మారింది. ఆనాడు ఉన్న పలు స్కూళ్ళు ఇప్పుడు లేనందున తహసీల్దార్ల నుంచి స్థానికత సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. బదిర, అంధ, వినికిడి లోపం ఉన్నవారు ఆయా ధ్రువపత్రాలను హైదరాబాద్ కోటిలోని ఈఎన్టీ ఆసుపత్రికి వచ్చి తీసుకోవాలి. అలాంటి వారు దాదాపు 300 మంది వరకు ఉండవచ్చని అంచనా. హడావిడిగా ధ్రువపత్రాలు పరిశీలిస్తే సమస్యలు రావచ్చని డిఈఓలు ఆందోళన చెందుతున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట మనకి. నేటి నుంచి డిఎస్సి ధ్రువపత్రాల పరిశీలన, అర్హులకు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం, ధ్రువపత్రాల సేకరణపై అభ్యర్థుల్లో ఆందోళన అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.